దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు మాత్రమే కనిపెట్టుకొనుము అని దావీదు భక్తుడు అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనము ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటున్నాం. మనము ఎన్నో ఇబ్బందులకు గురి అవుతుంటున్నాం. ఎన్నో సమస్యలు మన ఎదుట ఉన్నాయి, అక్కర్లున్నాయి. కానీ ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. మనము చేయాల్సిన పని ఒకటి ఉంది. మన పరిస్థితుల్లో, మన బలహీనతలో, మన వ్యాధుల్లో మనం ఇటు అటు పరిగెత్తుతూ ఏదో జరగాలని ఆశపడుతున్నామేమో, కానీ దేవుని వాక్యం అంటుంది, దేవుని మీద ఆధారపడిన వారిగా యెహోవా ఎదుట, జీవము కలిగిన దేవుని ఎదుట మనము కనిపెట్టుకొని మౌనముగా ఉండాలంట. మనము దేవుని ఎదుట ఆయన వైపు చూస్తూ మనము ఎదురు చూడాలి. ఆయన ఎదుట కనిపెట్టుకొని ఉండాలి. నా ప్రియమైన వారులారా, మనము జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు మనము ఏం చేయాలంటే మనం వేగాన్ని తగ్గించుకోవాలి. వేగముగా పరిగెత్తుతూ ఉంటాం, సౌండ్ పెంచుతూ ఉంటాం. వేగముగా పరిగెత్తడము, సౌండ్ పెంచడం తగ్గించి మనము ఏం చేయాలంటే దేవుడు మనతో ఏం చెప్తున్నాడో దానిని వినేవారిగా మనం ఉండాలి. లోకంలో జరిగే వాటిని గురించి కాదు, కానీ ఈ యొక్క లోకంలో జరిగే వాటికి ట్యూనప్ అయ్యి మనం పరిగెత్తడము, మన యొక్క వాల్యూమ్ పెంచడము కాదు, కానీ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు, దేవుడు మనకేం చెప్తున్నాడు అని ఆయన యొక్క స్వరమునకు మనము ట్యూన్ అవ్వాలి. మనము ఈ లోకముతో సంబంధాన్ని తక్కువ చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఈ లోకముతో సంబంధము తక్కువ చేసుకొని దేవుని దగ్గరకు వస్తావో, ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఎదుట మౌనముగా ఉండి నీవు మాట్లాడకుండా, నీవు పిటిషన్లు పెట్టకుండా, నీవు దేవునికి చెప్పకుండా, ఎప్పుడైతే మౌనముగా ఆయన ఎదుట కనిపెట్టుకొని ఉంటావో అప్పుడు దేవుని స్వరాన్ని నువ్వు వినగలుగుతావు. నా ప్రియమైన వార్లారా, కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో దావీదు భక్తుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. చదువుదామా? ఆయన అంటున్నాడు, భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరికే ఉండడి. ధ్యానము చేసుకొని ఊరికే ఉండమంటున్నాడు. దేనిని ధ్యానము చేయాలా? దావీదు భక్తుడు అంటాడు, దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానము చేసేవారిగా ఉండాల. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానము చేసుకుంటామో మన హృదయాలలో, అప్పుడు మన దృష్టి, మన ఆలోచన అంతా కూడా ఏ లోకం వైపు నుండి వెళ్ళిపోయి దేవుని స్వరము వినడానికి సహాయపడుతుంది. ఈ వాక్యమును మనం ఆధారము చేసుకొని దేవుడు నాతో మాట్లాడతాడని ఆయన కొరకు కనిపెట్టుకునే వారిగా మనము ఉండాలి. హల్లెలూయా. ఉదాహరణకు ఆలోచన చేయండి, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయటికి వచ్చారు. మోషే ద్వారా దేవుడు వారిని బయటికి తీసుకొని వచ్చాడు ఫరో సముఖములో నుండి. వచ్చిన వీరు మరి ప్రయాణంలో వారి ఎదురుగా ఏముంది? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తే వారి ఎదుట ఎర్ర సముద్రం ఉంది. ఆ ఎర్ర సముద్రము ఎదుట వారు ఏం చేయాలి? ఇప్పుడు భయముతో నిండిన వారిగా వారు ఏం చేయాలో తోచక వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరుకు ఊరిక నిలుచుండి చూడుడి. ఊరికే నిలబడి చూడండి. ఊరికే నిలబడి నువ్వు చూడాలంతే. దేవుడు చేసే కార్యాన్ని మౌనముగా నువ్వు చూస్తూ ఉండాలి. హల్లెలూయా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియ సోదరుడా సోదరి, మనందరికీ కూడా మౌనముగా ఎదురు చూసే స్వభావంను మనం కలిగి ఉండాలి. సహనముతో కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు చేసే కార్యాలను చూడడానికి మనం మౌనముగా ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాలి. అవును నా ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలో అనేకమైన సందర్భాలలో దేవుడు ఈ రీతిగా కార్యాలను చేశాడు. మౌనముగా ఉన్నప్పుడు దేవుడు కార్యాలను చేయగలుగుతాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఆయన చేస్తాడు అనే విశ్వాసము కలిగిన బిడ్డలుగా ఆయన యొక్క సన్నిధిలో ఆయన కొరకు కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు తన మెల్లనైన స్వరముతో మనతో మాట్లాడి నీ జీవితంలో ఏదైతే అసాధ్యమైన కార్యమున్నదో, నీ నీ జీవితంలో ఏదైతే బలహీనతలు ఉన్నాయో, నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందుకోలేకపోతూ ఉంటున్నావో వాటన్నిటినీ కూడా ఆయన సహాయము చేసి ఆయన నీకు కార్యమును చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. నీవు దేవుని మీద ఆధారపడాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని వైపు నువ్వు చూడాలి. నువ్వు దేవుని వైపు చూడాలంటే నీలో వాక్యం ఉండాలి. ఎప్పుడైతే వాక్యము నీలో ఉంటుందో ఆ వాక్యము ద్వారా నీ జీవితంలో అనేకమైన మేలను నువ్వు పొందుకుంటావు. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది కదా. ఆ వాక్యమైన దేవుడు నిన్ను అనేక విధాలుగా దేవుడు నిన్ను సరిచేసి నిన్ను నడిపించేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సోదరుడా సోదరి, దేవుని బిడ్డ, మనము మాట్లాడడం ఆపివేద్దాం, మనం పరిగెత్తేది ఆపివేద్దాం, మనం ఆలోచన చేసేది ఆపివేసి దేవుని వైపు మనము చూస్తాం. యెహోవా కొరకు కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడింది. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండు. నువ్వు కనిపెట్టుకొని ఉంటే, నువ్వు ఆయన సన్నిధిలో మౌనముగా ఉంటే, నువ్వు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటే, ఇదిగో ఆయన నీ పట్ల కార్యమును చేసే దేవుడై ఉంటున్నాడు. నీవు అనవసరంగా పరిగెత్తుతూ ఉన్నావు, నువ్వు భయముతో పరిగెత్తుతూ ఉన్నావు, నువ్వు ఎవరైనా సహాయము చేస్తారనే ఆలోచన కలిగి నువ్వు పరిగెత్తుతూ ఉన్నావు. కాదు, కానీ దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని మౌనముగా ఉండు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేసి దేవుడు నిన్ను నడిపించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. మరి యెషయా గ్రంథము నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యెహోవా కొరకు ఎవరు ఎదురు చూచువారు నూతన బలము పొందుకొందురు. నీవు దేవుని సన్నిధిలో నువ్వు ఆయన కొరకు కనిపెట్టుకొని ఆయన వాక్యమును ఆధారము చేసుకొని ఆయన సన్నిధిలో నువ్వు వేచినట్లయితే, నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకొంచున్నావు కాబట్టి నువ్వు నూతన బలమును పొందుకుంటావు. నువ్వు నూతన బలమును పొందుకున్నప్పుడు నీవు పక్షిరాజు వలె పైకి ఎగరగలుగుతావు, బలమునంది పైకి ఎగరగలుగుతావు. కాబట్టి నువ్వు సమస్యలకు అలయక పరిగెత్తుతావు, నడిచిపోతావు. కాబట్టి నా ప్రియ సోదరులారా, మీ జీవితంలో మీరు అద్భుతాలను చూడాలంటే, ఆశ్చర్య కార్యాలను చూడాలంటే మనుషుల దగ్గర కనిపెట్టుకుంటే ప్రయోజనం లేదు. దేవుని సన్నిధిలో మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే ఆయన నీ జీవితంలో అద్భుతాలను చేస్తాడు. ఆయన నీకు నూతన బలమునిస్తాడు. ఆయన నిన్ను నీవు ఎగరడానికి, అంటే నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికి, నువ్వు అలసిపోకుండా నువ్వు బలపడి నడవడానికి దేవుడు కృపను చూపిస్తాడు. కాబట్టి ఈరోజు నుంచి దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని, ఆయన వాక్యమును ఆధారము చేసుకొని, ఆయనందు విశ్వాసం ఉంచి ఆయన వైపు చూసే బిడ్డలుగా మనమందు మనమందరూ ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎవరి దగ్గర కనిపెడుతూ ఉన్నావు? అధికారుల దగ్గర కనిపెడుతూ ఉన్నావా? నాయకుల దగ్గర కనిపెడుతూ ఉన్నావా? నీ బంధువుల దగ్గర కనిపెట్టుకొని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నావా? ఎవరి దగ్గర, ఎక్కడ, ఎప్పుడు, ఎలాగా నువ్వు కనిపెట్టుకొని ఉన్నావు? ప్రయోజనం ఏమీ లేదే. జీవము కలిగిన దేవుడు, సజీవుడైన దేవుడు, బలవంతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, నిన్ను నన్ను పాపము నుండి శాపము నుండి విడిపించడానికి తన కుమారుని పంపించిన దేవుడు, కుమారుని రక్తము ద్వారా పాపములను కడగబడిన మనము మనుషుల ఎదుట కనిపెట్టుకొని ఉంటే ప్రయోజనం లేదు. కానీ నీ జీవము కలిగిన దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకొని ఉండు. నూతన బలము పొందుకొని పక్షిరాజు వలె పైకెగిరి అలయక సొమ్మసిల్లక నీ జీవితంలో నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళడానికే సహాయపడుతుంది. దేవుడు నీకు సహాయము చేస్తాడు. కాబట్టి మౌనముగా ఉందాం, మాట్లాడకుండా, మన సజెషన్స్ చెప్పకుండా, మన ఆలోచనలు చేయకుండా ఊరికే నిలబడి చూద్దాం. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు ఎదుట గొప్ప కార్యమును చేసిన దేవుడు, ఎర్ర సముద్రం రెండుగా చేసి ఆరిన నేల మీద నడిపించిన దేవుడు, ఫరో సైన్యాన్ని సముద్రంలో ముంచి వేసిన దేవుడు. ఈరోజు నువ్వు ఏ సమస్యతో ఉన్నావో మౌనముగా దేవుని సన్నిధిలో ఊరికి కనిపెట్టుకుని ఉంటే ఆయన నీ కొరకు కార్యమును చేస్తాడు. ప్రతి సమస్యను ఆయన చీల్చివేసి ఆరిన నేల మీద నిన్ను నడిపిస్తాడు. క్షే క్షేమకరమైన ప్రయాణమును నీకు అనుగ్రహిస్తాడు. మంచి జీవితాన్ని నీకు దయచేస్తాడు. కాబట్టి వాక్యమును ఆధారము చేసుకొని మౌనముగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. అసాధ్యమైన వాటిని సాధ్యపరుస్తాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచి నీకు బలమును అనుగ్రహించి నిన్ను నడిపించి నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.